ప్రముఖ హాస్యనటుడు brahmanandam ఇటీవల సినిమాలు తగ్గించిన విషయం తెలిసిందే. ఈ క్రమంలో brahmanandam కీలక వ్యాఖ్యలు చేశారు. రాహుల్ యాదవ్ నక్క స్వధర్మ్ ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్పై నిర్మిస్తున్న బ్రహ్మ ఆనందం మూవీలో brahmanandam, ఆయన తనయుడు రాజా గౌతమ్ తాత మనవడుగా నటిస్తున్నారు. ఈ చిత్రం ఫిబ్రవరి పద్నాలుగున ప్రేక్షకుల ముందుకు రానున్న నేపథ్యంలో తాజాగా ఈ చిత్రం టీజర్ రిలీజ్ ఈవెంట్ జరిగింది. ఈ సందర్భంగా brahmanandam పలు విషయాలను వెల్లడిస్తూ తాను సినిమాలు తగ్గించడానికి గల కారణాలను తెలిపారు. బాగానే చేస్తున్నాడు, కానీ ఇంతకు ముందు ఆయన చేస్తే వచ్చినంత నవ్వు ఇప్పుడు రావటం లేదు అని కొందరు కామెంట్స్ చేయడం విన్నానన్నారు. ప్రధానంగా వయసు పైబడటం వల్ల ఇంతకు ముందు చేసినంత యాక్టివ్గా చేయలేకపోతున్నానని ఈ విషయం తనకు అర్థమవుతోందన్నారు. వయసును కూడా దృష్టిలో పెట్టుకోవాలన్నారు. ప్రేక్షకులు ఎప్పటికీ గుర్తుపెట్టుకోవాలంటే కొన్ని తగ్గించుకోవాలని, అందుకే సినిమాలను ఎంపిక చేసుకోవటం తగ్గించానని, అంతేకాని అవకాశాలు రాక కాదు, చేయలేక కాదని brahmanandam పేర్కొన్నారు.